Hi hello friends, welcome to our channel RBH-vlogs. ఈరోజు అయితే మేము gandimaisamma bonalu చూడటానికి వెళ్తున్నాము. ఇక్కడ ముందుగానే అమ్మవారిని అయితే తయారు చేశారు. పక్కనైతే కొన్ని బండి రథాలు కూడా తయారు చేసి పెట్టారు. నిజంగా అయితే చాలా నచ్చింది నాకు, చాలా బాగుంది. చెప్తూనే ఎక్కడికో వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము దర్శనానికి. ఆ గుడి కంటే ముందు రేణుకెళ్ళమ్మ గుడి చిన్న గుడి ఉంటుంది. చిన్నగా ఉన్న రోడ్డు పక్కనే ఉండి చాలా అందంగా ఉంటుంది. ప్రతిరోజు ప్రతి ఒక్కరు ఎవరొకరు అలా వస్తూనే ఉంటారు ఈ గుడికి అయితే. ఆ గుడి కంటే ముందు ఈ గుడి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే మేము అసలు గుడికి వెళ్ళిపోతున్నాము. అసలు గుడి ఏంటో అనుకున్నారు, gandimaisamma గుడి. ఈ గుడి అయితే చిన్నగా ఉండి అమ్మవారి విగ్రహం చిన్నగా ఉన్నాం. బయట ప్లేస్ అయితే చాలా ఉంటుందండి బాబు. అసలు మీరు ఎంతమంది వెళ్ళినా సరే ప్లేస్ సరిపడా అంత ప్లేస్ అయితే ఉంటుంది. మేమైతే గుడికి వచ్చేసాము. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే ప్రతి ఆదివారం మంగళవారం కూడా చాలామంది చాలా ప్లేసెస్ నుంచి తండోపతండాలుగా వచ్చి ఇక్కడ పండగ అయితే చేసుకుంటూ ఉంటారంట ప్రతి ఆదివారం మంగళవారం కూడా. మేము ఈ రోజైతే మొత్తానికి వచ్చేసాము. గుడి అయితే చిన్నగా ఉన్న బయట అయితే చాలా ప్లేస్ ఉంటుంది. అమ్మవారి విగ్రహం చిన్నగా ఉంటుంది, బయట ప్లేస్ మాత్రం చాలా ఉంటుందండి. గుడి కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా చూడండి. ఎవరైనా రావాలనుకుంటే వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది గుడి కూడా. ఇక్కడ కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయంట. ప్రతి సంక్రాంతికి అవి కూడా తెప్పలు అవి వదులుతారంట. పడవ తెప్పలు చేసి కోరిన కోరికలు నెరవేరితే చేస్తామనుకుంటారంట. అవి నెరవేరినట్లయితే అలా వదులుతారంట. మేమైతే ఇంకా అమ్మవారిని దర్శించుకోవడానికి మరి పళ్ళు కాయలు తీసుకోవాలి కదా. ఇక్కడైతే మా సైడ్ అయితే చాలా అమ్ముతారు. మరి ఇక్కడైతే కొబ్బరికాయ, అగరబత్తి, పసుపు కుంకుమ మాత్రమే ఇచ్చారు. అవి తీసుకొని మా పెద్ద బాబుని అయితే నేను పట్టుకున్నా, చిన్నోని మా హస్బెండ్ పట్టుకున్నారు. వెళ్ళిపోతున్నాము. నాకు ఆ గంట అయితే అందలేదు, ఎందుకంటే నేను పొట్టిదాన్ని కదా. సో ఎగిరైతే గంట కొట్టాను. ఇక్కడ నీళ్ళు చూస్తున్నారా అండి? ఈ నీళ్ళకైతే కొంచెం స్పెషల్ ఉంది, కొంచెం కాదు స్పెషలే, చాలా విశిష్టత ఉంది దీనికి. అది ఏంటంటే 24 అవర్స్ వాటర్ ఫ్లో అవుతూనే ఉంటుంది. ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది. సమ్మర్లో కూడా చల్లగా ఉంటాయి నీళ్ళు. ఎక్కడ 24 అవర్స్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, బట్ నీళ్ళు అయితే వస్తూనే ఉంటాయి. ఎక్కడి నుంచో ఏంటి నీ మొహం నీకు తెలియదు అని పక్కన పైప్ లైన్స్ ఉన్నాయి కదా కనబడట్లేదా అనుకుంటారేమో. అవి వాటి నుంచి అయితే కాదండి, పైప్ లైన్స్ చాలా క్లియర్గా వేటికి అవే ఉంటాయి. వాటర్ అది లీకేజ్ కూడా ఉండదు. బట్ ఈ వాటర్ అయితే 24 అవర్స్ అలా ఫ్లో అవుతూనే ఉంటుంది. కొంచెం పుణ్యం అని కూడా అంటారు ఆ నీళ్ళు తీసి నెత్తిన చల్లుకుంటే. ఆ వీడియో అయితే కొంచెం మిస్ అయింది ఆ క్లిప్. సో మేమైతే మొత్తాన్ని పూజ చేయించుకోవడానికి వెళ్ళిపోతున్నాం గుడికి. మెల్లగా మా పెద్దోడిని నేను వెళ్తున్నా. మా వాడైతే కొంచెం ఆ నీళ్ళు చూసి అమ్మ నీళ్ళు అమ్మ నీళ్ళు అమ్మ అన్నాడు. ఈ సైడ్కి అయితే గుడి కనిపిస్తుందా అండి? మేము వెళ్ళలేదు, బట్ ఇక్కడ నుంచి చూపిస్తున్నాము. శివాలయం అండి, ఈ మధ్య రీసెంట్గా కట్టారంట అది. ఇక్కడైతే మన కొంచెం సెలబ్రిటీస్ కూడా వచ్చారంట, శోభితా గారు అండ్ మంగ్లీ, ఇలా కొంతమంది సెలబ్రిటీస్ కూడా వచ్చారంట గుడికి. అది ఉయ్యాల కోరిన కోరికలు అవి కూడా పిల్లలు అవి పుట్టకపోతే అవి ఉంటాయంట. అవి కూడా నెరవేరటానికి ఉయ్యాల అవి ముడుపులేవో కట్టి చేస్తారంట. ఇక్కడ బావిలాగా ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, దాంట్లో అయితే డబ్బులు అవి వేసి దండం పెట్టుకుంటున్నారు. మరి ఎందుకు నాకు కూడా తెలియదు, నేనైతే అడగలేదు.
అదిగో ఇదే గుడి, ఇదే ఆ బావి. ఎందుకని నేను కూడా అడగలేం. మొత్తానికైతే దర్శనానికని వెళ్ళిపోతున్నాం గుడి దగ్గరికి. చాలామంది ప్రదక్షిణలు అయితే చుట్టూ చేస్తున్నారు గుడి చుట్టూ. మరి మేమైతే వచ్చి చాలాసేపటి తర్వాత వచ్చాం, చాలా టైం అయిపోయింది, పిల్లలు కూడా ఉన్నారు అనేసి తొందరగా దర్శనం చేసుకుని వెళ్ళిపోదామని అయితే మేము దర్శనానికి లైన్లోకి వెళ్ళిపోయాము. మా హస్బెండ్ అయితే మెల్లగా వీడియో మొత్తం తీసుకుంటూ వస్తున్నారు. మా హస్బెండ్ వచ్చేలోపు నేనైతే ముందు ఉండిపోయా, మా హస్బెండ్ అనుకుండిపోయారు లైన్లోని. రండి ముందుకు వచ్చేయండి అని అంటేనేమో రావట్లేదు. బట్ మరి మనకు మనసు ఊరుకోదు కదా, నేనైతే వెనక్కి వచ్చేసాను మా హస్బెండ్ దగ్గరికి. పతే ప్రత్యక్ష దైవం అంటారు కదా, సో నేనైతే వచ్చేసాను మళ్ళీ వెనక్కి. భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉంటుంది. భార్య భర్త సంబంధం అంటే అదే కదా మరి. వచ్చేసాను. This is my family, small family. వచ్చేసాం. బయట అయితే ఇదిగో చిన్న విగ్రహం ఉంది. లోపల విగ్రహం ఉంది, అదైతే తీసుకోవడానికి అవ్వలే అండి, వీడియో తీయనివ్వలేదు. బయట అయితే చిన్న విగ్రహాలు తీసి ముడుపులు కనిపించాయి కదా, ఆ ముడుపులు అయితే కోరిన కోరికలు నెరవేరటానికి అనేసి కడతారంట. బయట అయితే చిన్న గుడిలా కట్టారు, అమ్మవారి బోనం లోపల ఉంది. పూజ చేసుకోవాలనుకున్న లోపల చేయడానికి కుదరదు కదా, సో బయట అయితే మేము పూజ చేసుకున్నాము. ఆ పూజ చేసుకోవడానికి ఫస్ట్గా అగరబత్తి అవి పెట్టేసాము. అందరికీ తెలిసిందనుకోండి, వీడియో కోసం చెప్తున్నాము. మా సైడ్ అయితే నిజంగా ఖాళీ ఉన్నది అలా బయట ఉన్న చిన్న గుడుల దగ్గర ఆ పసుపు కుంకం హారతి గుగ్గులం అస్సలు ఆ సాంబ్రాణి ధూపానికైతే కళ్ళు మండిపోతాయి. ఇక్కడైతే అవి ఏమీ లేవు, మామూలుగా అగరబత్తి వెలిగించేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అరటిపండు కూడా అట్లీస్ట్ నైవేద్యం కింద పెట్టట్లే, కొబ్బరికాయ కొట్టడం వెళ్ళిపోవడం, గుమ్మడికాయ పెట్టేశారు అగరబత్తి పెట్టడానికి. నేనైతే ఇక్కడ నుంచి అమ్మవారికి కూడా చూపించేసి ధూపం నేను అయితే అక్కడ పెట్టేసి పసుపు కుంకుమ వేసేసా. మా వైపు అయితే ఆ పసుపు కుంకుమ వేయటానికి మా ఆంధ్రాలో ఏం చేస్తారంటే పసుపు కొమ్మలు తీసి మంచిగా నూరి ఓ ముద్దలా చేసి అమ్మవారికి బొట్టులా పెట్టి దానిపైన అయితే కుంకుమ వేస్తారు. బట్ ఇక్కడైతే అందరూ పసుపు కుంకాలే అవైలబుల్గా ఉండడం వల్ల ప్యాకెట్సే తీసేసేస్తున్నారు. ఫైనల్గా అయితే ఫైనల్ ఘట్టం వచ్చేసింది. ఏంటంటే కొబ్బరికాయ అవి మరి అమ్మవారికి దండం పెట్టేయాలి కదా, నైవేద్యం కింద పెట్టి అమ్మవారికి అయితే నేను దండం పెట్టేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టడానికి దండం పెట్టేసుకొని ఏవో కోరికలు కోరుకుంటాం కదా, నేను కూడా అలానే కోరుకున్నాను. ఆఫ్టర్ నిజంగా చాలా రోజుల తర్వాత గుడికి అయితే వెళ్ళాను. ఆ గుడి దగ్గర ఏంటంటే నేను ఎప్పుడు కొట్టినా సరే కొబ్బరికాయ కరెక్ట్ మిడిల్కి అయితే చెక్కలు అవ్వదు. కానీ చాలా రోజుల తర్వాత నేను ఒక్కసారి కొట్టగానే మధ్యకి చెక్కలైంది. దృఢ సంకల్పం ఉంటే అది దేవుడు కోరిక నెరవేర్చినట్లయితే అలానే ఉంటుందని అంటారు కదా, మేబీ అవ్వచ్చేమో బహుశా. అలా కొట్టగానే అలా అయితే కరెక్ట్ ఫస్ట్ షాట్కి వెళ్ళిపోయింది. కానీ అగరబత్తి అయితే చేతికి గుచ్చిపోయింది. నిజంగా వెంటనే చర్మం ఊడిపోయింది కూడాను. కొంచెం బాధ అనిపించింది, బట్ ఏం లేవు, ఏదో మనం ఏదో మిస్టేక్ చేసి ఉంటాము అందుకే అనుకున్నాను.
కొబ్బరికాయ అయితే కొట్ట చూసారా, కరెక్ట్ మధ్యకి చెక్కలు అయింది. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ. ఏంట్రా బాబు ఈ అమ్మాయి ప్రతిదానికి చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంటుంది అనుకోకండి, నిజం ఉన్నమాటే చెప్తున్నా. అమ్మవారికి అయితే బోనం దగ్గర నైవేద్యంగా పెట్టేశాము. పెట్టేసి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకొని కోరికలు నెరవేరాలని కోరుకున్నాము. కోరుకున్న తర్వాత అయితే దేవుడు మనకి అమ్మవారు దేవుని ఇచ్చిన నైవేద్యాన్ని అయితే తీసుకొని అలానే ఆవిడ దగ్గర ఉన్న పువ్వులు కూడా తీసుకొని అయితే పెట్టుకున్నా. తీసుకొని పెట్టుకొని అమ్మవారి ఆశీస్సులతో ఆ కుంకుమ అయితే బొట్టు పెట్టుకున్నాను నేను. మళ్ళీ చీర కుంకుమ కాలిపోద్దేమో తీసి పెట్టేసుకున్న ఎక్స్పీరియన్స్ కదా ముందు వచ్చింది, అందుకే తీసేసాను. మళ్ళీ బొట్టు అయితే తీసి మా పిల్లలకు పెట్టడానికి, మా హస్బెండ్ పెట్టడానికి అయితే పట్టుకెళ్ళాను. ఎందుకంటే మా హస్బెండ్ వీడియో తీయడంలో బిజీగా ఉన్నారు కదా. ముందు దండం పెట్టుకున్నారు, బట్ ఇప్పుడు బొట్టు అయితే పెట్టేసుకున్నాము. ఫైనల్గా దర్శనం, అమ్మవారి దర్శనం అంతా అయిపోయింది, వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి చాలా బాగుంది అసలు అమ్మవారి బోనం. ఇది అమ్మవారి బోనం పట్టుకెళ్తున్నారు ఇప్పుడు. ఇది బోనం పట్టుకెళ్ళడం. అవి మార్నింగ్ టైం అయితే ఇంకా బాగుంటుంది చాలా, బట్ అప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు, ఇప్పుడైతే తీస్తున్నాను నేను. మొత్తానికి ఇంటికైతే మేము రిటర్న్ వెళ్ళిపోతాం. దారిలో అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేం, డీజే అది పెట్టారు, ఫుల్ డించక డించక డించకనే డాన్సింగ్ చేసేస్తున్నారు ఎవరికి వాళ్ళు. మా ఊర్లో అయితే మేము మిస్ అవ్వకుండా ఉండేవామో అనిపించింది. బట్ ఎనీవే చూసాము. పిల్లలతో ఉన్న వాళ్ళు త్వరగా ఇంటికైతే వెళ్ళిపోయాం. చాలామంది ఉన్నారు. మా వైపు అయితే అసలు ఎలా నడవటానికి ఖాళీ ఉంది, కానీ మా వైపు అయితే అస్సలు నడవటానికి కూడా ఖాళీ ఉండదు. ఏంట్రా బాబు ప్రతిదాని మా వైపు మా వైపు అంటున్నారా? ఆంధ్రాలో పండగలు అంటే వేరే లెవెల్గా చేస్తారు కదా. మరి ఇంకా అమ్మవారి బోనం అయితే తీసుకొస్తున్నారండి ఇప్పుడు. ముందునైతే పోతురాజులు ఎదుగో రెడీ అవుతున్నారు. పోతురాజుల్ని అమ్మవారి ముందు ఎందుకు అలా తీసుకొస్తారు మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, ఏదో కొంచెం తెలుసు, బట్ మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి పోతురాజులు అయితే రెడీగా ఉన్నారు. నాకైతే నిజంగా పక్కన జుట్టుతో ఉన్న పోతురాజుని ఆయన్ని చూసి అయితే అసలు చాలా భయం వేసింది ఫస్ట్ టైం. కొంచెం టైం పడుతుంది, పోతురాజు ఫేస్ కూడా రివీల్ అవుతుంది చూడండి, చాలా బాగుంది అసలు. మొత్తం జాతర అంతా కూడా డెకరేషన్ కానీ ఆ వేషాలు కానీ చూసారు కదా. అది ఇక్కడైతే చాలా రష్గా ఉంది, వాళ్ళకి ప్లేస్ కోసం అయితే వెనక తోసారు. తోసేయడం వల్ల అయితే నేను కొంచెం వెనక్కి వెళ్ళిపోయాను. నేను కూడా ఫోటో తీసుకుందాం అనుకున్నాను, బట్ ఊరు పేరు మనకు ఎవరు తెలియదు కదా, అందుకని అయితే తీసుకోలేదు నేను. ముందు వెనకైతే ఇంకా అమ్మవారి విగ్రహము అలానే బోనం కూడా ఉంది, అందుకైతే ప్లేస్ మొత్తం ఖాళీ చేపిస్తున్నారు. ఇదిగో ఫేస్ రివీల్ అయిపోయింది చూసారా, పోతురాజు ఫేస్ చూడండి. జాతర మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ప్రతి సంవత్సరం జూలైలో అయితే ఉంటుంది gandimaisamma జాతర, వచ్చేయండి. ఇదిగోండి అమ్మవారి బోనం. చెప్తున్నాగా బోనాల ఫెస్టివల్ అయితే నేను ఫస్ట్ టైం చూడటం, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. అమ్మవారి బోనం అదిగో పట్టుకెళ్ళిపోతున్నారు, వెనకైతే ఇదిగో అమ్మవారి విగ్రహం తీసుకెళ్తున్నారు. ఇది కూడా ఫస్ట్ టైం అండి చూడటం, అమ్మవారి విగ్రహాన్ని మేకపోతుల పైన తీసుకెళ్ళటం ఫస్ట్ టైం ఇది కూడా చూడటం.